అందరికీ నమస్కారం. Mee venu yadav. ఏంటంటే గల్ఫ్లో పరిస్థితి ఇప్పుడు చాలా దారుణంగా ఉన్నది. విజిట్ వీసాలు కానీ, బయట పనిచేసే వీసాలు కానీ, అరబ్ వీసాలు కానీ, ఇలాంటి వ్యక్తులను ఎవరినైనా సరే విడిచిపెట్టకుండా గవర్నమెంట్ కానూలు ప్రకారం పట్టుకొని జైళ్ళలో వేయడం జరుగుతుంది. కాస్త జాగ్రత్తగా ఉండండి. దయచేసి ఆలోచించుకుంటా పనులు చేయండి. పనులు వెళ్ళకాడ, డ్యూటీలు చేసేకాడ చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకనంటే మనం లక్షలు పెట్టి దేశాలు వెళ్ళడం జరుగుతుంది. ఇలాంటి సిచ్యువేషన్లు చాలా మటుకు జరుగుతున్నాయి. అందుకనే ప్రతి ఒక్కరు అన్నలు, తమ్ములు ఎవరైనా సరే జాగ్రత్తగా చూసుకుంటూ పనులు చేసుకోండి. ఎందుకంటే అప్పులు చేసి మనం దేశాలు వెళ్ళాము. ఇక్కడి పరిస్థితి ఇండియాలో ఇక్కడ పరిస్థితి బాగాలేకనే మనం గల్ఫ్ దేశాలు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ కూడా అదే పరిస్థితి జరుగుతుంది. తీసుకొని వెళ్ళి జైళ్ళలో పెట్టి ఇంటికి పంపించడం జరుగుతుంది. మిత్రమా, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండండి. Mee venu yadav. Government అక్కడి కానులు పెట్టడం ఇష్టం వచ్చినట్టు తీసుకువెళ్ళి జైళ్ళలో పెట్టి ఇండియాకు పంపించడం జరుగుతుంది. దయచేసి ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండండి. Mee venu yadav.